జరిగింది, సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ సంపాదించాలంటే అంత ఈజీ కాదు నాకు తెలిసి. అది దేవుడే తప్పించాడు అనుకుంటున్నాను. రాజీనామా చేస్తున్న ఇందులో మేమే బలవంతంగా ఆపాం, సెలవు కూడా ఇచ్చాం ఆ టైంలో. అంతే కదమ్మా, దాదాపు శ్రీలత శ్రీలత ఎందుకు టచ్ లేదంటే ఎక్కువ ఆమె అర్బన్లో పనిచేస్తుంది. అర్బన్లో అప్పుడు డిప్యుటేషన్ చేసుకున్న వల్ల ఎక్కువ రాలేదు. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మనకి ఎప్పుడైతే ఈ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అర్బన్లో మనకు ఉండే ఈ క్యాడర్ స్ట్రెంత్ అటు వెళ్ళిపోయిందో అప్పుడు ఆటోమేటిక్గా తను తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ ఉన్న మనకి గ్రేడ్ టూ అప్పుడు అంతకుముందు సికింద్రాబాద్ కూడా అతను వెళ్ళాడు. తర్వాత అదే ప్లేస్లో మనకి మన విజయకృష్ణ గారు విజయకృష్ణ గారు మనకు వచ్చారు. నాకు ఫస్ట్ కొద్ది రోజులు రాధయ్య గారు మనకి డిప్యూటీ ఎంపీడీఓ ఉన్న తర్వాత పరిస్థితుల్లో ఇక్కడ కష్టం, ఇప్పుడు ఉండే పరిస్థితులు మీకు తెలుసు. అన్ని పారామీటర్లు ఎంపీడీఓ పోస్ట్ ఎట్టుందంటే ఇప్పుడు అన్నింటిలో ప్రతి ఒక్కటి, అది ఎన్ఆర్ఈస్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, జిఎస్డబ్ల్యూ టాక్స్ అన్నింటిలో కూడా బాగా ఇది ఉంది కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నాకు లక్కీగా విజయకృష్ణ వచ్చాడు. విజయకృష్ణ వచ్చినప్పుడు నేనైతే పూర్తిగా పంచాయతీ నేను పట్టించుకోవడం మానేశాను. నాకు ఇదే సరిపోతుంది కాబట్టి అది విజయ విజయ విజయకృష్ణ గురించి చెప్పాలంటే నువ్వు కూడా కొంచెం అక్కడ నీకు కొత్త అయినా కూడా సీనియర్స్ ఉన్నారు, ఇబ్బంది లేదు, నువ్వు భయపడాల్సిన పని లేదు. వాళ్ళలో వాళ్ళతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు వాళ్ళతో గైడెన్స్ తీసుకొని ముందుకు పో, నీకు ఏ ఇబ్బంది లేదు చెప్పి నేనైతే ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా మాకు నాకు కిరణ్ అయితే ఒక బ్రదర్ లాగా అనుకుంటాను నేను, ఎందుకంటే నేను ఇక్కడ రాకముందు నాకు కిరణ్ గురించి తెలిసింది. చాలా సపోర్ట్గా నేను ఫీల్డ్లో ఉంటే చెప్పేస్తే పాపం మొత్తం అతను రెడీ చేసి పెట్టేవాడు. నేను వచ్చి ఒకసారి గురించి చూసి ర్యాండమ్గా దాన్ని కరెక్షన్ చేసి పెట్టేవాడిని. అతను ఏదైనా నిజంగా నేను జీవితంలో మర్చిపోను, ఎందుకంటే నేను పనిచేసిన పొదలకూరు కావచ్చు, టీపీ కూడా కాదు, నాకు అది మైనస్. అక్కడ ఉండే అప్పుడు ఎక్స్ఓ పోస్ట్ పొదలకూరు లేదు, స్టాఫ్ ఉన్నారు కానీ అయినా కూడా ఆ రోజుల్లో పొదలకూరు పనిచేసేటప్పుడు జిల్లాలో ఎప్పుడు కూడా పొదలకూరు ముందుండేది, అన్ని పారామీటర్ రిపోర్ట్లో కూడా అట్లా కూడా. టీపీ గూడలో కూడా మాకు డిఏతో ప్రాబ్లం, ఎంసీఓ స్లో అయినా కూడా అక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాను. కానీ ఇక్కడ నాకు ప్లస్ ఏంటంటే చిన్న మండలం కూడా నేను చెప్పలేదు. మనవాడు సడన్గా లాస్ట్ టైం కూడా అట్లే వాళ్ళు ఏది సచివాలయ సిబ్బంది ఎంపీలు కావచ్చు, నేను అట్లే చెప్పా పెట్టుకున్న వాళ్ళు చేశారు మామూలుగా. ఇప్పుడేదో కొంత చెప్పకుండా వెళ్ళిపోతుందని చెప్పి అనుకోవచ్చు. నేను మళ్ళీ వచ్చేసి ముఖ్యమైన వాళ్ళందరూ కూడా పిలుచుకుని నేను నేను ఇక్కడ ఏం చేయాలో చేసి నేను పోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఇదైతే నేను మర్చిపోలేను. ఇక్కడ ఈ ఈ షార్ట్ పీరియడ్ అయినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత తర్వాత నాకు హౌసింగ్ నేను చెప్పడం మర్చిపోలేను, ఈ ఈ రూట్లోకి వచ్చే కాబట్టి. హౌసింగ్ విషయంలో ప్రతి వారం వారం కలెక్టర్ గారు బీసీలో మామూలుగా రివ్యూ చేస్తారు తెలుసు. ఇక్కడ గతంలో జరిగిన ఇంట్లో వాటిని రెక్టిఫై చేసుకుంటూ ప్రోగ్రెస్ మ్యాక్సిమం మేము తీసుకొచ్చాము.
అది బెదిరించో ఎట్లా అది వేరే విషయం, మామూలుగా తప్పదు, పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి దానికి సందర్భంగా మన ఏ గారు అయితే నేను కానీ మిమ్మల్ని కానీ విసిగించి విసిగించుంటే మళ్ళీ వేరే, కానీ ఎట్టా మా వాళ్ళకి అది అలవాటు, నేను ఎట్టా ఫోన్ చేస్తాను వేరే, కానీ మిమ్మల్ని కూడా పదే పదే నేను మామూలుగా మార్నింగ్ టైంలో నేను విసిగించుంటాను, అది వేరే విషయం. ఇకపోతే మన ఎంఈఓ గారు ఎంఈఓ గారు కూడా మేము చాలా టాస్క్ల్లో చేశాము. మేము యోగాంధ్ర నేను యోగాంధ్ర నేను లేకపోయినప్పుడు కూడా పాపం వాళ్ళు బాగా అన్ని కూడా దగ్గర చూసుకున్నారు అందరు స్టాఫ్ అందరూ కూడా. తర్వాత మన ఏపీఆర్ ఏపీఆర్ మేమంతా కూడా అక్క సైడ్ ఉంది ఆమె, అది ప్రత్యేకంగా మిగతా విషయాలు కూడా.
అన్న ఉండనివ్వండి అన్న, అన్న దాన్ని ఉండనివ్వండి. ఉండి. ఆ, అంతే పేచురన్నా అన్న
Straight straight straight.
ఇదో మహేంద్ర అట్లాగే వెయ్యి, అట్లాగే వెయ్యి మహేంద్ర. ఆ, అంతే, ఎందుకంటే విప్పొద్దు అన్న. రమణన్న రమణన్న మీరు కూడా రండి అన్న, మీరు కూడా రండి అన్న, మీరు కూడా రెండు వేసేయండి, వేసేసి నిలబడుకోండి. మహేంద్ర ఉండమ్మా.
అన్నా అన్నా వేసి ఓ వేస్తా పెంచిన పట్టుకోదు ఉన్నాడు ఒక నిమిషం అన్న. ఆయన కూడా రైట్ అన్న. అది బాబు నువ్వు ఒక్కరు దానికి రా. అట్లా ఎన్ని వేసినా ఇబ్బందిలే, ఎట్లా వేసి అట్లా ఎన్ని వేసినా ఇబ్బందిలే.
ఏం నా నాదేమో పరిష్కారం కాలేదు.
ఈ రేంజ్లో ఉంటే. హలో అక్బర్ గారు, ఉమ్. ఆ, ఆ, ఆ. రిటైర్ అయినా ఆమెకు బా ఇదైతే.
ఏమవుతుంది కమిషనర్ గారికి ఏం కాదు.
మేడం సైడ్ రండి.
మొత్తం తీసేసాను బంగారం మండపంలో చేస్తే కాలువ బయట ఆడో ఉంది తీసేసుకోవాలి. కానీ మన ఒక్కరే చేసేది కదా.
మేడం సార్ సైడ్ రండి.
అక్క ఇటు చూడక్క. Hello sir.
నా ఒకరోజు మాట్లాడకుండా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను బుచ్చిరెడ్డిపాలెం నుంచి ప్రమోషన్ మీద తిరుపతి జిల్లాలోని ఓజిలికి నన్ను అపాయింట్ చేస్తూ ఉత్తర్వులు వచ్చాయి. ఈరోజు సచివాలయం మన ఆఫీస్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు, ఎన్ఆర్ఐ సిబ్బంది అందరూ కూడా ఈరోజు చాలా ఘనంగా నాకు ఈరోజు వీడ్కోలకి సభ ఏర్పాటు చేశారు. సంతోషం. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చి సంవత్సరం కావస్తుంది. సంవత్సరంలో దాదాపు ఒక తొమ్మిది నెలలు నేను డిప్యూటీ ఎంపీడీగా పనిచేస్తూ మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉండే అన్ని పంచాయతీలు కూడా నేను తిరిగాను. అక్కడ ఉండే కూడా కొన్ని అబ్జర్వ్ చేసి అవి కూడా రెటిఫై చేయడం జరిగింది. తర్వాత నేను ఎంపీడీఓగా మూడు నెలలు ఇక్కడ మూడు మాసాలు నేను ఛార్జ్ తీసుకొని ఈ మూడు మాసాల్లో ముఖ్యంగా మనకి గ్రామాల్లో ఉండే పరిశుద్ధ మీద కావచ్చు, తర్వాత ఈ హౌసింగ్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎన్ఆర్ఈస్ కూడా నిత్యం తిరుగుతూ అక్కడ ఉండే కూడా అబ్జర్వ్ చేసి ప్రజలను కూడా అడిగి మామూలుగా వాళ్ళ సమస్యలు తెలుసుకొని కూడా చేయడం జరిగింది. నాకైతే ఈ వన్ ఇయర్లో నాకైతే తృప్తిగా ఉంది. ఇక్కడ అందరూ కూడా నన్ను ఈ విధంగా అభిమానించి ఇంత విధంగా అభిమానించినందుకు.
బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీ ఆఫీస్లో ఓఎస్గా పనిచేస్తున్నాను, ఆఫీస్ సబార్డినేట్గా. నాకు ప్రమోషన్ మీద నార్త్ రాజుపాలెం రికార్డ్ అసిస్టెంట్గా పోస్ట్ వచ్చింది. అందరికీ ధన్యవాదాలు.